నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో పార్లమెంట్ సమరానికి ప్రధాన పార్టీలన్నీ సన్నద్ధమవుతున్నాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి జరగడంతో లోక్సభ ఎన్నికల్లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన ఉత్కంఠ కొనసాగుతుంది. గ్రేటర్ హైదరాబాద్లో ఓ నియోజకవర్గంలో పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో రాజకీయం రంజుగా సాగుతుంది. Congress, BRS ల కంటే ముందే బీజేపీ తమ అభ్యర్థిని ప్రకటించి దూకుడు మీద ఉంది. మాజీ మంత్రి ఈటల రాజేందర్ను బీజేపీ మల్కాజ్గిరి బరిలో నిలపగా అధికార Congress, ప్రతిపక్ష BRS అభ్యర్థుల ఎంపికలో తలమునకలయ్యాయి. మల్కాజ్గిరి లోక్సభ స్థానం సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కావడంతో ఇక్కడ గెలుపొందడం Congress పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. అభ్యర్థి కోసం Congress తీవ్ర కసరత్తే చేస్తుంది. అటు BRS ఎలాగైనా మల్కాజ్గిరిలో గెలిచేందుకు వ్యూహాలు రచిస్తోంది. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం కోసం ప్రయత్నిస్తున్న బీజేపీ ఆచితూచి అభ్యర్థులను ప్రకటిస్తుంది. క్షేత్రస్థాయిలో అనేక నివేదికలు తెప్పించుకున్నాక జాతీయ నేతలు గెలుపు గుర్రాలనే అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారు. ఈ క్రమంలో మల్కాజ్గిరి స్థానంలో అనేక మంది పేర్లు పరిశీలించిన అధిష్టానం చివరకు ఈటల రాజేందర్ వైపే మగ్గు చూపింది. ఇప్పటికే నియోజకవర్గంలో ఈటల తన ప్రచారాన్ని షురూ చేశారు. దీంతో ఈటలను ఢీకొట్టేందుకు Congress బలమైన నేత కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ స్థానంలో మైనంపల్లి హనుమంతరావు పేరు వినిపిస్తున్నా ఇదే మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానం నుంచి మొన్న ఎన్నికల్లో పోటీ చేసి మైనంపల్లి ఓటం పాలయ్యారు. దీంతో ఆయన గెలుపు అవకాశాలపై పార్టీలో చర్చ జరుగుతుంది. అదే సమయంలో ఎంపీ రేసులో కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, బండ్ల గణేష్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరు మల్కాజ్గిరి కోసం దరఖాస్తు కూడా చేసుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో మొత్తం 7కు 7 అసెంబ్లీ స్థానాలు BRS పార్టీనే గెలుచుకుంది. వచ్చే ఎన్నికల్లో మల్లారెడ్డి తన కొడుకు భద్రారెడ్డిని బరిలో నిలపాలని భావించారు. ఇదే పార్లమెంట్ నియోజకవర్గంలో 2 అసెంబ్లీ స్థానాల్లో మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. దీంతో మల్లారెడ్డి తనయుడు గెలుపు ఈజీ అవుతుందని BRS భావించింది. కానీ మల్లారెడ్డి అల్లుడు కాలేజ్ కూల్చివేత ఘటనతో అనూహ్యంగా ఆయన కుటుంబం పోటీ నుంచి తప్పుకుందనే వార్తలు వస్తున్నాయి. తాము పోటీ చేయబోమని మల్లారెడ్డే స్వయంగా KCR తో చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు గులాబీ బాస్ KCR మరో అభ్యర్థి కోసం వేట ప్రారంభించారట. కేటీఆర్ అనుచరుడిగా పేరున్న శంభీపూర్ రాజు పేరును పరిశీలిస్తున్న ఈటలకు సరితూగే అభ్యర్థి అయితే బెటర్ అనే అభిప్రాయంతో KCR ఉన్నారని అంటున్నారు.
ఇటీవల మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీకి సంబంధించి రేవంత్ రెడ్డి, కేటీఆర్ల మధ్య సవాళ్ల పర్వం నడిచింది. మగాళ్ళైతే పార్లమెంట్లో ఒక్క సీటైనా గెలిచి చూపించాలంటూ రేవంత్ రెడ్డి BRS కు సవాల్ విసిరితే అదే రేంజ్లో కేటీఆర్ కౌంటర్ అటాక్ చేశారు. మల్కాజ్గిరిలో పోటీ చేసి ఎవరేంటో తేల్చుకుందాం, అందుకు సిద్ధమా అని రేవంత్కు కేటీఆర్ ఛాలెంజ్ విసిరారు. దీంతో సీఎం ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరిని గెలవడం Congress పార్టీకి ఓ ఛాలెంజ్ అనే చెప్పాలి. అటు మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో ఎమ్మెల్యేలంతా BRS వారే ఉండడంతో ఎంపీ స్థానాన్ని ఎలాగైనా గెలవాలనే కసితో కారు పార్టీ ఉంది. మొత్తంగా మల్కాజ్గిరిలో ఈటల వర్సెస్ Congress BRS గా పోటీ ఉండబోతుందన్న అంచనాల నడుమ ఆ రెండు పార్టీలు ఎలాంటి అభ్యర్థులను పోటీలో నిలబెడతారనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.